మా వాళ్ళు కూడా గిట్లే గరీబ్ వాళ్ళు బాగా బెదిరించిర్రు పోలీసు వాళ్ళు. ఇక బెదిరించిర్రంటే అగ బెదిరించిర్రు. ఈడ కూడా జమ్మికుంట సిఐ సాబ్ బాగా భయపెట్టిస్తున్నాడంట. సార్ ఇది పట్నం కాదు, పల్లెటూరు. మా అక్క చెల్లెళ్ళ కోపం వస్తే నీ జేబులో తుపాకీ పనిచేస్తుందో చేయదో నాకు తెలియదు, కానీ ఇంట్లోకెళ్ళి షాటలు చీపిర్లు కారం పొడి తీసుకొని వచ్చి నిజాం నవాబును బగాయించినట్టు బగాయిస్తాం సార్, యాదికి పెట్టుకో. తెలంగాణ పౌరుషంతో బతుకుతున్నటువంటి గడ్డ నాటి నిజాం నవాబు దగ్గర నుంచి నిన్నటిదాకా నక్సల్స్ని ఎదిరించి తరిమినటువంటి గడ్డ ఈ గడ్డ. బిడ్డకి ఉడతా ఊపులకి ఎవడు భయపడ్డాడు. రాజేందర్ అన్న ఒక్కడు కాదు, కేసీఆర్ గింతంత చిట్కనేలంత ఉంటాడు. ఒక్క ముఖ్యమంత్రి పది జిల్లాలను పాలించే నీకే కంత ఫకరుంటే నూట ఏడు వందల ముప్పై ఆరు జిల్లాలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు మేమందరం దిగుతే, మేమందరం భయపెట్టేయాలనుకుంటే మా బీజేపీ కార్యకర్తలు గట్టిగా సప్పుడు కొడితే సారు ఫామ్ హౌస్ లో పోయి దుప్పటి కప్పుకొని పడుకుంటాడు. యాది కొంచుకోమని చెప్పి తెలియజేస్తూ టైం అయిపోయింది, ఇంకా బాగా మాట్లాడాలని ఉంది, ఇంకా చాలాసేపు మాట్లాడాలని ఉంది. కానీ జమ్మికుంట సిఐ సాబ్ చూస్తున్నాడు, వీడు రఘునందన్ దుబ్బాకేలు వచ్చి బాగా తిడుతున్నాడు నన్ను, మా డిఎస్పీని. వీడు దొరకడా ఈ పది రోజులల్లా, వీని సంగతి చూస్తా అనుకుంటున్నంట డిఎస్ డిఎస్పీ సాబును మీ జమ్మికుంట సిఐ సాబ్. ఆయనకు చెప్పుర్రి యాడున్నాడో సారు. సివిల్ డ్రెస్సులున్న మా పోలీస్ అన్నలకు కూడా చెప్తున్నాం, ఇదే తెలంగాణ విమోచనం జరగాలని కామారెడ్డిలో చచ్చిపోయిన కానిస్టేబుల్ కిష్టయ్య, ఆ కిష్టయ్య సాక్షిగా చెప్తున్నాం, మేము తెలంగాణ పోలీసులకు వ్యతిరేకం కాదు. కానీ కాకి డ్రెస్ మర్చిపోయి గులాబీ డ్రెస్ వేసుకుందామని ఎవరన్నా పనిచేస్తే ఈటికా జవాబ్ జరూర్ పత్తర్ సే దేంగా అనేది గుర్తుపెట్టుకో. బిడ్డ ఇవాళ మేము ఇద్దరం ఉండొచ్చు, బిడ్డ మేము ఇవాళ ఇద్దరమే ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఇవాళ ఇప్పుడు మనం చీకట్లు ఉండొచ్చు. అమెరికా తెల్లారింది, వెలుతుర్లుంది. సిఎస్ఆర్ యాదుకుంచుకో, రెండేళ్ల తర్వాత ఈ గడ్డ మీ దగ్గరేది కాషాయం జెండానే గుర్తుంచుకో. ఇలా రాజేందర్ అన్న గెలుస్తాడు. ఇరవై ఇరవై మూడులో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. నీలాంటి సిఐలు, నీలాంటి డిఎస్పీలు ఊరుకొక్కడొచ్చినా మా తెలంగాణ పౌరుషానికి ఎదురొడ్డి నిల్చోలేడని చెప్తున్నాం. నువ్వు నన్ను బెదిరిస్తే కూడా గదే కేసు అయితే సిఐ సాబ్, నేను నిన్ను బెదిరిస్తే కూడా గదే కేసు అవుతుంది. వకాలత్ చదువుకొని వచ్చిన వకీల్గా చెప్తున్నా. అందుకని బీజేపీ నాయకులని, బీజేపీ కార్యకర్తలని పొద్దుకి ఇంటికి పోయినాక భయపట్టిస్తాం అనుకుంటే బరాబర్ లెక్క చెప్తాం. మా దుబ్బాకలు ఎట్లా చెప్పినామో కరీంనగర్లో కూడా చెప్తాం. కరీంనగర్ సిపి మీద కూడా కంప్లైంట్ పెడతాం, ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తాం. మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ మీద చెయ్యేసుకున్న ఆయన అప్పుడు రామగుండం సిపి గుండె, ఇలా గాయనం తెచ్చి కరీంనగర్ సిపి ఎట్లా పెడతాడో ఎన్నికల సంఘాన్ని బరాబర్ అడుగుతాం.
బండి సంజయ్ మీద చేసుకున్నాడు. ఇలా కరీంనగర్ సిపి ఉంటే ఎలక్షన్ ఎట్లా జరుగుతుందో మేము కూడా ఎన్నికల సంఘాన్ని అడుగుతాం, బరాబర్ నిలదీస్తాం. గా ఉడతా ఊపులకు ఎవడు భయపడ్డాడు? ఈడ మీరు పది మంది కానిస్టేబుల్ వస్తే మేము తెచ్చుకోవాలనుకుంటే ఢిల్లీకి వెళ్ళి ఈడి దాకా సిఆర్పిఎఫ్ వస్తుంది, సిఐఎస్ఎఫ్ వస్తుంది, ఎస్పీఎఫ్ వస్తుంది, చాలా పోలీసు వాళ్ళు ఉంటారు సార్, మీకు లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ నాయకులని కార్యకర్తలను ఎవడన్నా బెదిరిస్తే బరాబర్ ఈట్కా జవాబ్ పత్తర్ సే దేంగే అని తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం అంటలేరు మీరు కూడా. ఇంత గట్టిగా చెప్పిన దుబ్బాకేలు వచ్చి బక్కబల్స్లోని జై ఈటల, కమలం గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. అచ్చా కమలం.